ఢిల్లీలో చక్రం తిప్పే అవకాశం చంద్రబాబుకు వచ్చిందని, ఏపీ ఫలితాల వల్లే కేంద్రంలో మోదీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని మాజీ ఎంపీ undavalli arun kumar అన్నారు. బీజేపీతో పొత్తు లేకపోయినా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చే నష్టం ఏమీ లేదని చెప్పారు. కూటమి పొత్తు లేకపోతే ప్రధాని మోదీకి నష్టం జరిగి ఉండేదని చెప్పారు. ఇప్పటికైనా ఏపీ రాష్ట్రానికి రావాల్సిన వాటిని రాబట్టాలని అన్నారు. అలాగే పోలవరం ప్రాజెక్టు నిర్మాణం, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ నిలుపుదల, రైల్వే జోన్ ఏర్పాటు సాధించాలని డిమాండ్ చేశారు undavalli arun kumar.
Chandrababu Naidu గారికి సరైనటువంటి అవకాశం ఇప్పుడు వచ్చింది. ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాల కోసం ఢిల్లీలో నిజంగా చక్రం తిప్పగలిగినటువంటి అవకాశం వచ్చింది. దీన్ని సరిగ్గా, ఎందుకంటే ఈయన నితీష్ కుమార్ వీళ్ళిద్దరి మీదనే ఆధారపడింది ప్రభుత్వం. ఎందుకంటే మోడీ గారు అబ్కీ బార్ చార్సో పార్ అన్నాడు, ఇది పని జరగలేదు. చివరికి ఆంధ్రప్రదేశ్లో వచ్చినటువంటి రిజల్ట్స్ మీదే ప్రధానంగా ఆధారపడి మోడీ గారు అక్కడ ప్రధానమంత్రి అయ్యే అవకాశం వచ్చింది. ఆయన వెళ్ళి
తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో ఉన్న సన్నిహిత్యాన్ని ఏపీ ప్రయోజనాల కోసం ఉపయోగించుకోవాలని ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబుకు సూచించారు undavalli arun kumar. ఒకప్పటి చంద్రబాబు సహచరుడే ప్రస్తుతం తెలంగాణ సీఎంగా ఉన్నారని ఆయన చెప్పుకొచ్చారు. తెలంగాణ నుంచి ఏపీకి రావాల్సిన విభజన బకాయిలు రాబట్టాలన్నారు. అలాగే అదేవిధంగా సీబీఐ కేసుల్లో మాజీ సీఎం జగన్ అరెస్ట్ అయ్యే అవకాశాలు లేవని, తీర్పు వచ్చే రెండేళ్లకు పైగా శిక్ష పడితేనే ఎన్నికల్లో పోటీకి అనర్హులుగా తెలుస్తారని వివరించారు మాజీ ఎంపీ.
తిప్పగలిగినటువంటి అవకాశం వచ్చింది. దీన్ని సరిగ్గా, ఎందుకంటే ఈయన నితీష్ కుమార్ వీళ్ళిద్దరి మీదనే ఆధారపడింది ప్రభుత్వం. ఎందుకంటే మోడీ గారు అబ్కీ బార్ చార్సో పార్ అన్నాడు, ఇది పని జరగలేదు. చివరికి ఆంధ్రప్రదేశ్లో వచ్చినటువంటి రిజల్ట్స్ మీదే ప్రధానంగా ఆధారపడి మోడీ గారు అక్కడ ప్రధానమంత్రి అయ్యే అవకాశం వచ్చింది. ఆయన వెళ్ళి తాపత్రయపడకపోతే ఈ ఎలియన్స్ కుదిరేది కాదు. ఈ ఎలియన్స్ కుదరకపోయినా ఇక్కడ చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్కి వచ్చిన నష్టం ఏం లేదు. ఏమో ఇంకా బీజేపీతో లేకపోతే ఇంకా ఒకటి రెండు సీట్లు పెరుగునేమో కూడాను. మోడీకి మాత్రం ఈ ఎలియన్స్ లేకపోతే ఏమోనో రిజల్ట్ వచ్చాక తెలిసింది. ఇక్కడ మూడు పార్టీలు కలిసి పోటీ చేశాయి కాబట్టి మోడీ గారికి స్మూత్గా మళ్ళీ ప్రధానిగా పదవి స్వీకారం చేసే అవకాశం వచ్చింది. అంగీకరించినందుకు చంద్రబాబు నాయుడు గారికి అభినందనలు. పవన్ కళ్యాణ్ పార్టీ పోటీ చేసిన అన్ని స్థానాల్లో.